కోల్కతా వేదికగా జరుగుతున్న తొలి టెస్టులో Jasprit Bumrah 27 పరుగులిచ్చి 5 వికెట్లు తీసి సౌత్ ఆఫ్రికాను దెబ్బకొట్టాడు. సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్లో 159 పరుగులకు ఆలౌట్ అయింది. టాస్ గెలిచి బ్యాటింగ్ దిగిన దక్షిణాఫ్రికా జట్టు ఓపెనర్లు ఎడెన్ మార్కమ్ 31 పరుగులు చేశాడు. ర్యాన్ రికిల్టన్ 23 పరుగులు చేశారు. వన్డే తరహా బ్యాటింగ్తో దూసుకుపోయిన ఈ జోడీని తొలి వికెట్కు 57 పరుగులు జోడించారు. క్రీజ్లో సెట్ అయిన ఈ జోడీని Jasprit Bumrah అవుట్ చేశాడు. ర్యాన్ రికిల్టన్ను క్లీన్ బౌల్డ్ చేశాడు. తన మరుసటి ఓవర్లోనే మార్కమ్ను కీపర్ క్యాచ్గా అవుట్ చేశాడు. కెప్టెన్ టంబా బావుమాను 3 పరుగుల వద్ద కుల్దీప్ యాదవ్ అవుట్ చేయగా టోనీ డి జోర్జీతో కలిసి వినియం మల్డర్ ఇన్నింగ్స్ను నిలబెట్టే ప్రయత్నం చేశాడు. దీంతో సౌత్ ఆఫ్రికా 3 వికెట్లకు 105 పరుగుల స్కోరుతో లంచ్ బ్రేక్కు వెళ్లింది. రెండో సెషన్లో భారత బౌలర్లు మళ్లీ చెలరేగారు. మల్డర్ను కుల్దీప్ యాదవ్ అవుట్ చేశాడు. దాంతో నాలుగో వికెట్కు నమోదైన 43 పరుగుల పార్ట్నర్షిప్కు తెరపడింది. కైల్ వెరెన్ 16 పరుగుల వద్ద, మార్కో జాన్సన్ 0 పరుగుల వద్ద సిరాజ్ ఓవర్లో అవుట్ చేయడంతో సౌతాఫ్రికా కోలుకొని ఎదురుదెబ్బ తగిలింది. కార్బిన్ బోచ్ను 5 పరుగుల వద్ద అక్షర్ పటేల్ అవుట్ చేశాడు. దీంతో సౌతాఫ్రికా 8 వికెట్ల నష్టానికి 154 పరుగులతో టీ బ్రేక్కు వెళ్లింది. మూడో సెషన్లో ఆరంభంలోనే 3 బంతుల వ్యవధిలోనే సిమన్ హర్మన్ 5 పరుగుల వద్ద, కేశవ్ మహారాజ్ 0 పరుగుల వద్ద బుమ్రా అవుట్ చేసి సౌత్ ఆఫ్రికా ఇన్నింగ్స్ను తెరదించాడు.
సౌత్ ఇన్నింగ్స్.
సౌతాఫ్రికా బ్యాటర్లలో ఐడెన్ మార్కమ్ 31 పరుగులు చేయగా వియాన్ మల్డర్ 24 పరుగులు చేశాడు. ర్యాన్ రికిల్టన్ 23 పరుగులు చేయగా టోనీ డి జోర్జీ 24 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచారు. మిగతా వాళ్ళెవరూ చెప్పుకోదగ్గ స్కోర్ చేయలేదు. భారత బౌలర్లలో Jasprit Bumrah 5 వికెట్లు తీయగా మొహమ్మద్ సిరాజ్ 47 పరుగులు ఇచ్చి 2 వికెట్లు తీశాడు. కుల్దీప్ యాదవ్ 36 పరుగులు ఇచ్చి 2 వికెట్లు తీయగా అక్షర్ పటేల్ 1 వికెట్ పడగొట్టాడు.
ఆ తర్వాత బ్యాటింగ్ దిగిన భారత జట్టు 20 ఓవర్లు ఆడి 1 వికెట్ నష్టానికి 37 పరుగులు చేసింది. యశస్వి జైస్వాల్ 12 పరుగుల వద్ద మార్కస్ జెన్సన్ బౌలింగ్లో అవుట్ కాగా kl rahul 13 పరుగుల వద్ద, వాషింగ్టన్ సుందర్ 6 పరుగుల వద్ద క్రీజులో ఉన్నారు. భారత జట్టు ఇంకా 122 పరుగులు దాటాల్సి ఉంది.